అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యరాశి వారికి జూలై ఆరు, ఏడు, ఎనిమిదో తేదీల్లో గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతోంది మరియు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి ఫలితాలు పొందాలంటే ఏం చేయాలి అన్నదాని గురించి పూర్తి విశ్లేషణ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూడు రోజులు మీ కష్టానికి ఫలితం దక్కే రోజులే, కానీ ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి జూలై ఆరున మీరు కొంచెం ధైర్యంగా ముందుకు సాగండి. ఇంకా ఈరోజు చంద్రుడు పన్నెండవ ఇంట్లో సంచరిస్తున్నందువలన అనేక ఆలోచనలు, భావోద్వేగాలు కలిగించే రోజు. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారులు మెచ్చుకొని నూతన అవకాశాలు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా పనిచేసే తీరు కూడా మెరుగుపడుతుంది మరియు అను అనుకోని చోట నుంచి పెద్ద సహాయం కూడా లభిస్తుంది. ఇంకా దూర ప్రాంతాల్లోని బంధువులతో అనుబంధం బలపడే సూచనలు సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా ఉదయం కొంచెం తలనొప్పి లేదా ఒత్తిడి ఉండవచ్చు. బరువులను ఏమీ మో మోయవద్దు. ఇంకా నీరు ఎక్కువగా తాగండి మరియు విశ్రాంతి కూడా ఎక్కువగా తీసుకోండి. ఇంకా శుభ సూచన ఏంటి అంటే కొత్త పనులు ప్రారంభించకండి. దానికి బదులు ప్రస్తుత పనులను సమర్థంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇక జూలై ఏడున ఆర్థికంగా ఎంతో లాభదాయకమైన రోజు. ఇంకా ఈరోజు శుక్రుడు అనుకూల స్థితిలో ఉండడం వల్ల మీ ఆర్థిక పరిస్థితిలో మార్పు వస్తుంది. ఇంకా పెట్టుబడుల మీద లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా డిజిటల్ ఆన్లైన్ బిజినెస్ వాళ్ళకి చాలా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాహనం కొనాలన్న ఆలోచన ఉంటే ఈరోజు మంచి రోజు. ఇంకా ప్రేమ విషయాల్లో కొంత ఉత్కంఠ ఉండవచ్చు. ఇబ్బంది వేస్తే ఓపికగా స్పందించండి. ఆరోగ్యపరంగా ఎవరైనా మందులు వాడుతున్నట్లయితే వాటిని సమయానికి తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా తప్పనిసరిగా సమయానికి మందులు వేసుకోవాలి. శుభ సూచన ఏంటి అంటే పచ్చని వస్త్రధారణ చేయడం మంచిది. మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. ఇకపోతే జూలై ఎనిమిదిన మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మీకు రక్షణ. ఈరోజు బుధుడు మీ రాశిలోకి ఉండడం వల్ల మౌనం మరియు ఆత్మవిశ్లేషణ ఎంతో అవసరం. పనిలో ఒత్తిడి పెరగవచ్చు, కానీ దాని నుంచి విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అంతగా అనుకూలం కాదు. కాకపోతే ఓ రేంజ్లో ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకోండి. కుటుంబంలో చిన్నపాటి వాగ్వాదాలు జరగవచ్చు, అయితే అది ప్రేమతోనే పరిష్కరించండి. ఆరోగ్యపరంగా జలుబు, దగ్గు, మలబద్ధక సమస్యలు కనిపించవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఇక శుభ సూచన ఏంటి అంటే పచ్చి పసుపుతో గణేశుని పూజ చేయండి. మానసిక ప్రశాంతత పొందుతారు.
ఇక పరిహారాలు మరియు సూచనలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ మూడు రోజుల్లో బుధగ్రహాన్ని శాంతింపజేయడం ముఖ్యమైన అంశం. ఇంకా విశిష్ట పరి పరిహారాలు ఏంటి అంటే గణేషుని పూజ చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే పచ్చటి ఆకుకూరలు తినడం వల్ల ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. అలాగే పచ్చ బెల్లం లేదా హరిత పదార్థాలు దానం చేయండి. ఇలా ధ్యానం జపం చేయడం వల్ల మానసిక స్థిరత కూడా వస్తుంది. ఈ మూడు రోజులు కన్యరాశి వారికి చాలా మంచి రోజులు అవుతాయి. మీరు గతంలో పెట్టిన కష్టానికి ఇప్పుడు మంచి ఫలితం లభించే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఆరోగ్యాన్ని అప్రాముఖ్యం చేయకండి. చిన్న చిన్న లక్షణాలన్నీ కూడా గౌరవంగా తీసుకోండి. ఈ ఫలితాలు మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. Thank you so much for watching.